రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే 2025 సంవత్సరం ఉగాది నుంచి 2026 సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క ఏవైతే రాసుందో విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి ఈ యొక్క అయితే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరంలో గనక మకర రాశిని చూసినట్లయితే కనుక ఆదాయం 8, వ్యాయం 14, రాజ్యపూజ్యం 4, అలానే అవమానం 5. ఇవన్నీ కూడా మనకేంటంటే పంచాంగ శ్రావణ ప్రకారంగా తీసుకున్నటువంటి ఈ నెంబర్స్. ఇవి ఎందుకు అంటే మనకి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా పరిగణించాలి, ఏ విధంగా ఆదాయాలు వస్తున్నాయి చూసుకున్నట్టయితే కనుక ఆ విధంగా మనం రాణించగలుగుతామనే ఒక చిన్న సంకల్పంతో మనము ఈ నెంబర్ చేయడం జరుగుతూ ఉంది. అయితే మీరు దీనికోసం మీరేమి ఆలోచించాల్సిన అవసరం లేదు, భంగపడాల్సిన పని అంతకన్నా లేదు. మీ పని మీరు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా రాణించేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరేం భయపడాల్సిన పని లేదు. అయితే మనకి ఈ మకర రాశిని కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఈ మనకి ఏదైతే యుగాది ఉందో యుగాది మార్చి 29వ తారీఖున మనకి రావడం జరుగుతుంది 2025 సంవత్సరం. అయితే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాల్లో కనుక మీరు జాబులో వెసులుబాటు, గ్రహాల నుంచి ఏదైనా అశుభ దృష్టి ఉంటే శుభ దృష్టిగా మలుచుకునేందుకు చాలా ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి పెళ్లిళ్ళు కానటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఏదన్నా కన్యా పశుపత్ర హోమం అని ఉంటుంది. ఈ హోమం కనుక చేయించినట్టయితే కనుక మకర రాశి వారు ప్రత్యేకంగా ఈ హోమం చేయించుకున్నట్టు ఉంటే కనుక వీళ్ళకి ఏ రాటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి పూర్వీకుల శాపం, నరఘోష, నరదిష్టి, అలానే కాలసర్ప దోషం, నాగదోషం ఇలాంటి అన్ని కూడా తొలగిపోయేసి పెళ్లిళ్ళు అవుతాయి, ఆర్థికంగా నిలబడతారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఏదైతే ఈ 4 మాసాలు ఉన్నాయో ఈ 4 మాసాల్లో పెళ్లిళ్ళు చేసుకోవటం, పెళ్లిళ్ళతో పాటు కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే కూడా వాటి నుంచి మీరు లాభం పొందేలా ఉంటుంది. ఇలానే కోర్టులో కనుక మీరు విడాకుల కేసులు ఏమైనా ఉంటే మీకైతే మాత్రం ఖచ్చితంగా విడాకులు అయితే వస్తాయి. కాబట్టి ఆ విడాకుల కేసు వరకు వెళ్లకుండా పరిష్కారం చేసుకునేలాగా చేసుకోండి. మీరు ఖచ్చితంగా భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉంటే కనుక ఇంట్లోనే మాట్లాడుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. కోర్టు వరకు వెళ్ళేసి మీ మధ్యన మూడో వ్యక్తి చేరాడు అంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఇబ్బంది అయ్యేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. దానివలన మీకు పిల్లలు ఉంటే పిల్లలు కూడా మీకు ఇబ్బంది కలిగేలా ఉంటారు. కాబట్టి ఆ ప్రయత్నాలు చేయకండి, కొంచెం జాగ్రత్తగా ఉంటే మరీ మంచిది. అలానే మీకు నవంబర్, డిసెంబర్ ఈ 2 మాసాల్లో కనుక మీరు విదేశానికి ప్రయత్నం కానివ్వండి, టూరిజం ఏదైనా టూరిజం సంబంధించినటువంటి బిజినెసెస్ కానివ్వండి చేస్తే చాలా మంచిది. ట్రావెల్కి సంబంధించిన బిజినెస్లు అన్ని అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఏదైతే 2026 సంవత్సరం మళ్ళీ వచ్చేటువంటి యుగాది వరకు కూడా మీకు ఈ పరిహారాలు పనిచేస్తాయి. కాబట్టి మాస పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ యొక్క మకర రాశి వారు అందరూ కూడా చేసుకుంటే మరీ మంచిది. ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చి 2026 సంవత్సరం కనుక మీరు అందరూ కూడా పంట పొలాలు వేసుకోవటం, పువ్వుల తోటలు వేసుకోవటం, ఆకుకూరల తోటలు వేసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఉంటే మకర రాశి వారు రైతుగా మారండి. రైతుగా మారి ఆ పంటలు పండించుకున్నటువంటి ఆదాయం ఏదైతే ఉందో వాటి వల్లనే 10 మంది జీవితాలకి నిలబెట్టేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు అందరూ కూడా ఫార్మా సిటికల్ కానివ్వండి, లేకపోతే ఫార్మా ఇండస్ట్రీకి కానివ్వండి వెళ్తే కూడా మీకు అన్ని రకాల ఫార్మా బాగుంటుంది. కాబట్టి అలా మెడిసిన్ సంబంధించిన వాటికి కూడా వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి. ఈ పాటి చిన్నపాటి ప్రయోగాలు, చిన్నపాటి పరిహారాలు చేసుకొని అందరూ అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటల్లో అయితే కనుక చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ మార్చి 29వ తారీఖు షష్టగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది. ఈ యుగాది కాలంలో మనకి షష్టగ్రహ కూటమి రావటం వలన కొంతమేర పంచాంగం చూసినట్లయితే కనుక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో, తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచే మనం ఈ సంవత్సరాలు జరుపుకుంటాం. కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది. కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది. కాబట్టి పంచాంగ శ్రవణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశుల వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటలు చెప్పుకుందాం. అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత, ఈ గ్రహాలు ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత, దేశానికి అనుకూలత, రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు, అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, అలానే మనకి ఈ మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం, ఆ షష్టగ్రహ కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు, బుధుడు అక్కడే ఉన్నారు, రాహు అక్కడే ఉన్నారు, అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం, అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం, శ్రవణ మాసం, అట్లా భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమేమి చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక, అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు, ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు. అలానే మనకి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది. అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో. ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత 2025 సంవత్సరం ఉగాది తర్వాత 2026 సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులు అయితే మనము చూడవచ్చు. ఎలాంటి విపత్తులు అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరసెస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు, అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాశుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం, అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెరిగేలా ఉంది కాబట్టి ఈ సంవత్సరం, అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేటు కూడా పెరిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో ఈ ఒక ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసునామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా, విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా, విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. విశ్వావసునామ సంవత్సరం అంటే మనం వినేది, మనం చేసేది, మనం చూసేది ప్రతిదీ నిజం అని తెలియచేయడం కాదు, అబద్ధమే అవుతుంది. ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి.